హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు SR Rythu Nestham YouTube channel. నేను మీ శంకర్ నంది. ఇవాళ ఫీల్డ్కి విజిట్ భాగంగా ఏ ఊరు అండి ఇది?
రెడ్డిగూడెం అండి, తల్లాడ మండలం, రెడ్డిగూడెం, ఖమ్మం డిస్టిక్ వచ్చి.
రెడ్డిగూడెం డిస్టిక్ ఏమొస్తుంది? ఖమ్మం డిస్టిక్. చాలా తోటలని నల్లులు తటాకాయి, అలాగనే కోసలు మాడిపోవడం, పూతల పురుగు, గ్రోతింగ్ లేకపోవడం, అలాగనే మొత్తం ఎరుపుగా సమస్యలు అయితే ఈ రైతు ఏ మందు స్ప్రే చేయడం వల్ల ఇంత నీట్గా ఉంది, అలాగనే ఎక్కడ చూసిన నల్లి అటాక్ కూడా లేదు. అందుకనే రైతు మాటలో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అండి, మీరు రెడ్డిగూడెమా?
నమస్తే అండి.
మీరు ఎలాంటి మందు స్ప్రే చేశారండి?
ఇంతకుముందు వేరే రకాల మందులు తయారు చేసినామండి, వేరే స్ప్రే చేసినాం కానీ ఇంత నీట్గా అనిపించలేదు.
నీట్గా అనిపించలే.
అయితే ఈ మందు వాడిన రైతు దగ్గరికి పోయి చూసా, ఇది డైనమిక్ అను ఎక్స్ట్రా ఫ్లవర్ అనేవి ఈ వేరే రైతు వాడారు.
ఏ మందు వాడారు మీరు? ఒకటి ఇవ్వండి. ఈ డబ్బాల్లో వస్తాయి
ఈ డబ్బాల్లో ఈ మందులు వస్తాయి.
డైనామిక్, ఎక్స్ట్రా ఫ్లవర్, ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేశారు. మీకు ఎలా తెలుసు ఈ మందు?
ఎలా ఉందంటే వేరే రైతు కొట్టారండి, యూట్యూబ్లో చూసే కొట్టారు.
ఎలా రైతు కొట్టారు? ఓకే,
కొడితే ఆయన చేను చూసి నేను కొట్టా.
మీరు చూసి ఆయన చెప్పిండా మీకు?
ఈ మందు కొట్టి చూడండి ఒకసారి మంచిగా ఉంది. నేను కొట్టాను, నేను కొట్టి కూడా ఒక 5-6 రోజులు అయింది, మంచిగా ఉంది నా చేను, నువ్వు కూడా కొట్టి చూడు అన్నాడు.
ఓకే, కొట్టారు.
కొట్టా. అయితే వీళ్ళకి వారం అయింది నేను కొట్టి కూడా.
ఇవాళతో వారం రోజులు అవుతుంది
వారం అయింది కానీ ఇంతవరకు ఏ మందు కొట్టలే మళ్ళీ ఇంకా.
కొట్టలే, వారం రోజులు అవుతుంది. డైనామిక్ను ఎక్స్ట్రా ఫ్లవర్ కొట్టడం వల్ల మీకు బాగుంది.
చేను కూడా బాగుంది, ఎర్రనల్లి కానీ అలాంటివి ఏమి లేవు, క్లియర్ అయిపోయినాయి, అంతా బాగుంది.
ఎర్రనల్లి కోసలు మాడిపోవడం కానీ అలా అన్నీ క్లియర్ అయిపోయినాయి. క్లియర్ అయిన పూతల పురుగు కూడా గ్రోతింగ్ వచ్చిందా?
గ్రోతింగ్ మంచిగా వచ్చింది.
సెకండ్ ఫేసింగ్ అంటే సెకండ్ ఫేసింగ్ ఎత్తు రావడం, ఎదుగుదల
ఎత్తుదటం అంటే దాదాపు ఒక జాన
జాన ఎదుగుదల వచ్చింది, మంచిగా రిజల్ట్ బాగా కనిపించింది.
జాన వచ్చింది. చేను కూడా మంచిగా నీట్గా ఉంది, చూడబుద్ధి అవుతుంది, నీట్గా ఉంది, మంచిగా ఉంది.
మీకు మంచి సాటిస్ఫాక్షనా? అయితే ఇది తోట రైతులు యూజ్ చేసుకోవచ్చు మంచిగా. దీంతో పూత కూడా వచ్చింది, అలాగనే పిందెలు కూడా అయితే డ్రాప్ పూత కూడా డ్రాప్ కావట్లేదు.
చేసుకోవచ్చు. పిందెలు కూడా తయారవుతున్నాయి కాట్ల.
ఏమేం పోయినాయి దీనికి? దీనివల్ల మీకు ఏమేం పోయినాయి?
ఏమేమి అంటే ఇప్పుడు మామూలుగా ముడత పోయింది, పురుగు పోయింది, ఈ మామూలుగా ఈ దోమ నల్లి అలాంటిది కూడా కంట్రోల్ అయింది.
ముడత పోయింది, పురుగు పోయింది. ఓకే, ప్రజెంట్ అయితే మంచిగా ఉంది.
కంట్రోల్ అయింది. ఇప్పుడు అయితే మంచిగా ఉంది, మంచిగా ఉంది.
ఎన్ని రోజులు? 8 రోజులు అయింది మందులు స్ప్రే చేయకుండా.
8 రోజులు అయింది మందు కొట్టగా. ఈ కొట్టిన తర్వాత ఇంకేమీ కొట్టల.
కొట్టలే. చూడండి, 8 రోజులు అవుతుందంట ఫార్మర్ మందు స్ప్రే చేసి, అయినా నల్లి అటాక్ ఇప్పుడు దాకా లేదు.
8 రోజులు.
ఇప్పుడు చాలా మందులు వేరే మందులు మనం స్ప్రే చేసినా కానీ నల్లి అటాక్ 3 రోజులకు మళ్ళీ నల్లి అటాక్ అవుతూ ఉంటుంది. కానీ నల్లి అటాక్ అనేది లేదు. అలాగనే ముడత లేదు, ఇస్త్రీ చేసినట్టు ఉంది. చూడండి ఎంత నీట్గా ఉంది.
బాగుంది, నీట్గా ఉంది.
అలాగనే పూత కూడా వస్తుంది, మంచి పూత వస్తుంది, గ్రోతింగ్ వస్తుంది. ఎవరైనా తోట నాకు ఎదుగుదల లేదు, గ్రోతింగ్ లేదు, సెకండ్ స్పేసింగ్ రావాలి, పూత రావాలి, పూతల పురుగు పోవాలి, రెడ్ మైట్స్ కూడా క్లియర్ అవ్వాలనుకున్న రైతులు ఎవరైనా ఉంటే ఈ డైనామిక్ను ఎక్స్ట్రా ఫ్లవర్ యూజ్ చేసుకుంటే మంచి రిజల్ట్ ఉందని చెప్పేసి రైతు అయితే చెప్పడం జరిగింది.
ఎక్స్ట్రా ఫ్లవర్
ఇది వచ్చేసరికి చాలా మంది రైతులు మీకు చెప్పారు, మీరు కూడా చెప్పారా రైతులకి?
మేము కూడా ఇద్దరు ముగ్గురు చెప్పానండి.
ఎందుకంటే మందుకు మంచి మందు చాలా మంచిగా పనిచేస్తుంది కాబట్టి చెప్పాలి.
మంచి మంచి పదం చాలా మంది చెప్పా, ఇద్దరు ముగ్గురు చెప్పాను,
ఎందుకంటే మీరు చూడండి, మీదే చూడండి తోట ఎలా ఉందో, చాలా మంచిగా ఉంది, నీట్గా ఉంది.
చాలా మంచి.
సో